మా టీవీ ప్రేక్షకులకు ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. శృంగరాయునిపాలెం ఏలేరు కాలువపై వంతెన నిర్మించి కృష్ణవరం జాతీయ రహదారికి వెళ్లడానికి మార్గం సులభతరం చేయాలి. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం శృంగరాయునిపాలెం ఎస్ తిమ్మాపురం గ్రామస్తులు మొర. దీర్ఘకాలంగా ప్రధాన సమస్యగా ఉన్న శృంగరాయునిపాలెం ఏలేరు నదిపై వంతెన నిర్మించి కృష్ణవరం జాతీయ రహదారికి వెళ్లడానికి మార్గం సులభతరం చేయాలని కిర్లంపూడి మండలం శృంగరాయునిపాలెం ఎస్ తిమ్మాపురం గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
శుక్రవారం శృంగరాయునిపాలెం గ్రామానికి చెందిన బొజ్జపు రాజు ఆధ్వర్యంలో మండల కేంద్రమైన తహసీల్దార్ కార్యాలయం చేరుకుని తక్షణమే ఏలూరు నదిపై వంతెన నిర్మించి శ్రమ, ఆర్థిక దూరాభారాన్ని తగ్గించాలని డిమాండ్ చేశారు. అనంతరం రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ are శ్రావణికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా వంతెన నిర్మాణం కోసం ఎంతో మంది ప్రజాప్రతినిధులు, అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. అయినా ఫలితం లేకపోయిందన్నారు. వంతెన నిర్మించడం వల్ల ఒక కిలోమీటర్ దూరంతో జాతీయ రహదారి కృష్ణవరం చేరుకుంటామని, కానీ ఇంతవరకు వంతెన నిర్మించకపోవడం వల్ల సుమారు పద్నాలుగు కిలోమీటర్లు చుట్టూ తిరగ వెళ్ళవలసి వస్తుందని వాపోయారు. దీంతో పలు ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వంతెన నిర్మాణం కోసం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కలిసి వినతి పత్రం అందజేసేందుకు గ్రామస్తులంతా పిఠాపురం తరలి వెళ్తున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా బొజ్జపు రాజు జగ్గంపేట నియోజకవర్గం IT coordinator Arine Rajesh ఫోన్లో మాట్లాడుతూ పిఠాపురంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కలవడం జరిగిందని, వంతెన నిర్మాణానికి ఆయన సానుకూలంగా స్పందించాలని వారు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిన్నాల పెద్దకాపు, మాజీ ఎంపీటీసీ బొజ్జపు నాగేశ్వరరావు, అధిక సంఖ్యలో మహిళలు, శృంగరాయునిపాలెం ఎస్ తిమ్మాపురం గ్రామస్తులు పాల్గొన్నారు.
కానీ మన పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మన జ్యోతుల నెహ్రూ గారు కానీ వీళ్ళు ఇది దీనికి గట్టిగా పూనుకొని మా రెండు గ్రామములకే కాకుండా ఇతర గ్రామంలో కూడా ఉపయోగపడుతుందండి. మా పిల్లలు ఎలాగో చదువుకోలేకపోయారండి, సదుపాయాలు లేవు. మేము చదివించుకుంటే స్తోమత లేక అలాగే ఉండి చేసుకున్నామండి. ఇప్పుడు ఆడపిల్లల కన్నా దారి కలగాలని మేము కోరుకుంటున్నాం. గత సంవత్సరం నుంచి మా రాజు రాజుగారు పోరాటం అండి, పది సంవత్సరాల నుంచి పోరాటం అండి. పైసా ఖర్చు లేకుండా మమ్మల్ని అందరూ మీ అందరి దగ్గరికి తీసుకొచ్చి ముందుసారి అయితే మన పలకరాజు గారు, నెహ్రూ గారు, ఇంకా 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 నాయకుల దగ్గర అందరి దగ్గరికి తిరిగామండి. తిరిగినా ఇదిగో నా మనకు శంకుస్థాపన పూర్తి అయిపోయిందని పూర్తి చేశారండి. అది మాకు శంకుస్థాపన అయితే చేశారు తప్ప కానీ బ్రిడ్జి పూర్తి అవ్వలేదండి. మాకు మా మొర ఆలకించి మా మా ప్రజలు ప్రజలందరూ వచ్చామండి. మా మా ఇన్ని పాలు ఆలకిచ్చి మా పిల్లలు కూడా మా కోసం కాకపోయినా మా పిల్లల కోసం అన్నా, వాళ్ళ పిల్లల కోసం అన్నా మీరు ఈ బ్రిడ్జి నిర్మిస్తారని మేము కోరుకుంటూ మేము అందరికీ శతకోటి నమస్కారాలు చేస్తున్నామండి.
మాది కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం శృంగరాయునిపాలెం. మా ఊర్లో దశాబ్ద కాలంగా ఒక పెద్ద సమస్య ఉంది. అదేంటంటే మా ఊరికి సరి అయిన రవాణా సదుపాయం లేదు. దానివల్ల ఏంటంటే ఎక్కడికన్నా ఊరు వదిలి వెళ్ళవలసి వచ్చినా, ఎక్కడికన్నా ప్రయాణం చేయాల్సి వచ్చినా ఈ భూపాలపట్నం, గెద్దనాపల్లి, పెద్దనాపల్లి, ఎర్రవరం, కృష్ణవరం చేరుకోవడానికి ఆల్మోస్ట్ పదిహేను కిలోమీటర్లు ప్రయాణించవలసి వస్తుంది. దీని మీద వంతెన నిర్మించమని చాలా కాలంగా మా మండలంలోని, నియోజకవర్గంలోని, జిల్లాలోని నాయకుల్ని పల్లవరాజు గారి దగ్గర నుంచి, తోట నరసింహ గారి దగ్గర నుంచి, జ్యోతుల నెహ్రూ గారి దగ్గర నుంచి, జ్యోతుల చంటిబాబు దగ్గర నుంచి, కలెక్టర్ గారి దగ్గర నుంచి, ఎంఆర్ఓ గారి నుంచి ఎన్నోసార్లు రెండు దశాబ్దాలుగా ఇరవై సంవత్సరాలుగా మేము ఎన్నోసార్లు వినతి పత్రం సమర్పించాము. చేస్తాము, చూస్తాము అంటున్నారు. ఎన్నికలు అయిపోయే ముందు వచ్చి కొబ్బరికాయ కొడుతున్నారు. దానివల్ల మాకు ఎటువంటి ప్రయోజనం లేదు. ఈనాటికి కూడా మేము ఈరోజు ఏదో ఒకటి తేల్చుకుందామనేసి ఇవాళ మనం జ్యోతుల నెహ్రూ గారి దగ్గరికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దగ్గరికి మాకు విన్నపించి మాకు ఈ బ్రిడ్జి సహకరిస్తే మాకు మా ఈ పది గ్రామాల ప్రజలకి, కిర్లంపూడిలోని పది గ్రామాల ప్రజలకి మాకు ఎంతో సదుపాయంగా ఉంటుందని. ఈ బ్రిడ్జి లేకపోవడం వల్ల ఏమవుతుందంటే సరైన వసతి లేక పిల్లలు ఇవన్నీ డెబ్బై శాతం మంది వలస వెళ్ళిపోయారు. చాలా ఇల్లులు తాళాలు వేసి ఉంటాయి. సో దీనిని మళ్ళీ పునర్నిర్మించుకోవడానికి ఆ బ్రిడ్జిని నిర్మించవలసిందిగా మరి ఎంఆర్ఓ గారి తరపు నుంచి జ్యోతుల నెహ్రూ గారికి అండ్ జిల్లా కలెక్టర్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేమందరూ కూడా విన్నపించుకోవడానికి ఇవాళ ఊరు మొత్తం బయలుదేరాము. సో దీనిని త్వరితగతిన పూర్తి చేసి మాకు ఎంతో సహకరించాలనేసి పెద్దలందరినీ కూడా విన్నపించుకుంటున్నాము ఈ మీడియా ద్వారా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అన్ని రాజేష్. మాది కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం శృంగరాయనపాలెం విలేజ్. మా గ్రామం మారుమూలలో ఉన్న కుగ్రామం కింద గత నా చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి కూడా కుగ్రామం కింద ఉండిపోయింది. మా ఊరు అభివృద్ధి అవ్వాలన్నా రవాణా సరైన రవాణా లేకపోవడం వల్ల మా ఊరు నుంచి మైగ్రేషన్ అవుతున్నారు. ఎప్పుడు కళ్యాణ్ గారు చెప్తారు, వలసలు అన్నది ఆగాలి, ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలని కోరుకుంటారు. ఆయన భావాలకు అనుగుణంగానే మా ఊరు నుంచి కూడా వలసలు తగ్గించి మా ఊరిలో ఉపాధి కానీ ఉపాధి కల్పన కొరత పెంచి ప్రజలకు, అదేవిధంగా ఏవైనా గర్భిణీ స్త్రీలకు కానీ, నిత్యావసర సరుకులకు తెచ్చుకోవడానికి కానీ, లేకపోతే ఏదైనా అవసరమైనప్పుడు అత్యవసర పరిస్థితులు ఏదో ఊరు వెళ్ళడానికి కానీ రాజమండ్రి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ముక్కు చుట్టినట్టు ఇలా తిరిగి వెళ్తున్నాం. తిరిగి వెళ్ళడం వల్ల కాలం వ్యధ అవుతుంది, అలాగే డబ్బు కూడా వ్యధ అవుతుంది. ప్రజలకి డబ్బు కాలంతో పాటు ఆరోగ్య సమస్యలు కూడా తీవ్రమైన స్థాయికి వెళ్ళే పరిస్థితి వస్తుంది. కావున ఈ పరిస్థితి కోసం నిలవడానికి ఏ రోజుకైనా సరే బ్రిడ్జి సాధించి కృష్ణవరంకి, కృష్ణవరం హైవేకి మళ్ళీ శృంగరాయనపాలెం మధ్యలోకి బ్రిడ్జి నిర్మిస్తే కనుక మార్గద్వారం ద్వారా ప్రజలకి మేలు జరుగుద్దని దశాబ్ద కాలంగా గౌరవనీయులైన పల్లవరాజు గారికి, అప్పుడున్న నరసింహ గారికి, ఎవరైతే అధికారులు ఉన్నారో వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే వారు చేయలేకపోయారో తెలీదు, అవలేదు అర్థం లేదు. తర్వాత మూల పడిపోయింది, కుంటిపడ్డది మేము అనుకున్న ధ్యేయం. ఇప్పటికన్నా సరే పది పది పదకొండు సంవత్సరాల తర్వాత ఈ రోజు కన్నా సరే ప్రభుత్వం మారింది, రాజకీయ నాయకులు మారారు, ప్రజల్లో మార్పు వచ్చింది. ఇక్కడ కిర్లంపూడి మండలంలో జరిగిన ప్రజా పోరాట యాత్రలో గవర్నర్ పవన్ కళ్యాణ్ గారు ఒక స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఎన్నాళ్ళ నుంచో వస్తున్న సమస్య, ఈ సమస్యను నేను ఖచ్చితంగా నా దృష్టిలో ఉంది. శృంగరాయనపాలెంకి మరియు కృష్ణవరానికి బ్రిడ్జ్ నిర్మాణంలో నా దృష్టిలో ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా ఈ దృష్టి ఈ సమస్యను నెరవేరుస్తారని ఆయన సభాముఖంగా తెలియజేయడం జరిగింది. దీనికి సహకరించిన గౌరవనీయుల శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారికి మరియు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ గారికి నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా భవిష్యత్ కాలంలో ఇప్పుడు మేము జ జనంతో పాటు దాదాపుగా మూడు వందల పైచీలకు జనంతో, పదిహేను ఆటోలతో, ఒక డీసీఎం వ్యాన్తో ప్రజలు అందరితో అనుసంధానం చేసుకుంటూ బొజ్జపు రాజు గారి ఆధ్వర్యంలో ఇప్పుడు పిఠాపురం బయలుదేరుతున్నాం. పిఠాపురం బయలుదేరి డిప్యూటీ సీఎం గారు సంక్రాంతి సంబరాల్లో భాగంగా మరియు గోకులంలో షెడ్లు విడుదలయ్యాయి కాబట్టి దాని గురించి కూడా సభాముఖంగా చెప్పబోతున్నారు. ఈ సభలో ప్రజలందరినీ కలుపుకుంటూ, ప్రజానాయకులను కలుపుకుంటూ, అందరి తోడ్పాటుతో పాటు కళ్యాణ్ గారికి ఈ విషయం తెలియజేసి మా సమస్యని, బ్రిడ్జిని తొందరగా సాధించాలని, అలాగే తొందరగా పనులు పూర్తి పెట్ట పూర్తి మొదలెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. దీనికి సహకరించిన శృంగరాయనపాలెం శృంగరాయనపాలెం ప్రజలకి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తీసుకుంటాను. ధన్యవాదాలు.